చెప్పండి. సుబ్రహ్మణ్యం గారు, ఈ ఆవు పాల యొక్క విశిష్టత గురించి చెప్పండి. ఎందుకంత ప్రాధాన్యత ఉంది ఆవు పాలకి, గోమాత ఈ దేశవాళీ ఆవు పాలకి?
ఇప్పుడు మాత అన్నారు, అమ్మ అన్నారు, అమ్మ అట్లాగే గోమాత అంటున్నారు.
తల్లి. ఆ, ఆ,
గోవును కూడా మాతగా పిలుస్తున్నారు.
ఆ,
అమ్మకి ఎంత విలువ ఉందో గోమాతకు కూడా అంతే విలువ ఉంది.
ఉమ్,
9 నెలల 9 రోజులు అమ్మ ఏ విధంగా గర్భిణీగా ఉంటుందో, డెలివరీ అవుతుందో, జన్మనిస్తుందో, గోమాత కూడా అలాగే 9 నెలల 9 రోజులు ఉంచుకుని బిడ్డను డెలివరీ చేస్తుంది అనమాట.
ఉమ్, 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 ఓహో, ఉమ్,
అట్లాగే సైన్స్లో డాక్టర్లు ఎక్కడన్నా అమ్మ దగ్గర పాలు తక్కువైతే అమ్మ పాల కన్నా శ్రేష్టమైనటువంటి గోవు పాలు ఉన్నాయి, అవి పట్టించండి బిడ్డకి పాలు తక్కువైందని చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఆ,
అలా గోమాత దగ్గర ఉండేటువంటి గోవు పాలకు అంత విశిష్టత ఉంది. కానీ జీవ జంతువులలో మేక, అట్లాగే వంటె, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు అట్లాంటి పాలు గేదెలు పాలు ఉన్నాయనుకోండి, అవి అంత విలువైనవి కాదనే ఉద్దేశంతోనే వాటి పాల గురించి ఎప్పుడు చెప్పలేదు మనకి.
ఉమ్, ఉమ్, గేదెలు. ఉమ్, ఉమ్, అదే.
అందుకని గోమాత యొక్క పాలలో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఎందుకు అలా ఉన్నాయంటే దేశవాళీ ఆ కొమ్ముల యొక్క వెనక భాగంలో ఒక మోపురం ఉంటుంది.
ఉమ్, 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 అదే.
ఆ మోపురం అంటే మీకు ఇంత ఎత్తుగా కనపడుతుంది అనమాట.
హంప్.
హంప్ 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 ఉంటుంది అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఈ హంపులో సూర్యకేతు నాడి అని ఒక నాడిని భగవంతుడు ఇప్పుడు మనకు గుండె, ఊపిరితిత్తులు అలా అమర్చబడి ఉన్నాయో గోమాత దగ్గర ఒక నాడిని అమర్చబడి ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ నాడి పేరు సూర్యకేతు నాడి అనమాట. అది ఏం చేస్తుందంటే సూర్యరశ్మిని ఎంజైమ్ రూపంలో గ్రహించి కెఫిన్, కెటిన్ అని రెండు పదార్థాలను విడుదల చేసి, అందుకని ఆవు పాలు చూడండి మీకు బంగారపు రంగులో ఉంటాయన్నమాట.
ఆ, ఉమ్, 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 ఆహా,
అందుకే పసుపు పచ్చగా ఉంటాయి.
ఆ, ఆ,
గోమూత్రం కూడా అందుకే ఉంటుంది. అందుకని తిరిగే ఆవులలో ఆ గుణాలు ఎక్కువ ఉంటాయని మనందరూ కూడా ఆవులు తిరిగిన పాలు తాగండి అంటారు.
ఉమ్, ఓకే.
కట్టేసి ఉన్న దానికన్నా అంటే కట్టేసిన ఆవులలో కూడా పాలలో విలువ ఉంటుంది.
అదే అదే.
ఇంకా తిరిగాడినటువంటి భూమి
తిరిగినప్పుడు ఈ ఆవులు రకరకాల వనమూలికలు, అడవిలో ఉన్నటువంటి ఆకులు అలములు తిని వాటి యొక్క సారాన్ని గ్రహించి మనకి పాల రూపంలో అందిస్తాయి అన్నమాట.
ఆకులు మాకు పెద్దలు చెప్పింది. పెద్దలు మాకు కృష్ణ చైతన్యంలో ఉన్న గురువులు హరికీర్తన్ ప్రభు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన చెప్పారు మాకు ఒకసారి క్లాసులో, గోమాత అంట ఏదైతే తన యజమాని ఒకవేళ మీరు సపోజ్ హృదయ రోగానికి అంటే గుండె జబ్బుకి ఏమన్నా మీరు కనుక ట్రబుల్ పడుతున్నారని అది గ్రహించి మిమ్మల్ని నాకుతుంది కదా, నాకినప్పుడు లేదా జ్వరం వచ్చిందని కానీ లేకపోతే ఏదో ట్రబుల్ మీ దగ్గర ఉందని గ్రహించగలిగితే వాసనను బట్టి ఈ ట్రబుల్తో ఉన్నాడు నా యజమాని అని అడవికి వెళ్ళి బయట ప్రాంతాల్లో ఉన్నటువంటి వనమూలికలు ఏది ఏ ఆకు తింటే ఏం పాలు వస్తాయో ఆ పాల వల్ల యజమానికి అది తగ్గుద్ది అనేది కూడా అలా కూడా
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. సేమ్ ఈ సంతానం లేని వారికి కూడా అది గ్రహించి ఆవులు అవే వనమూలికలు ఉన్నటువంటి ఆకులు అలములు తిని పాలిస్తాయంట కదండి.
అంటారు. నిజమే, పెద్దలు చెప్పినవి ఇవన్నీ కూడా మనకి అనుభవపూర్వకంగా మనం ఏం చేసింది కాదు, ప్రయోగాలు కాదు, పెద్దలు చెప్పారనమాట.
ఆ, ఆ. అదే అదే అంతే అంతే అంతే. ఓకే అండి.
అలా.